వాళ్ళు మనుషులు తిరగలే, మేము 10 మంది తిరిగింది వాళ్ళు. ఈసారి కాడి వీడియో చూడండి ఎంతమంది తిరిగారు. ఈ కాడి కోసము పందాన్ని ఒక గంట ఆపినాం. లేకుంటే ఈ పాడి 11వ కాడి 12వ కాడి కూడా అయిపోయింది.
ఏంది వాడితే బెమ్మయ్య యాడికి పెడతావు నువ్వు ఎద్దులు?
ఆ మాత్రం అన్ని పందాల్లో పోసింది. ఇది తప్పు చేయకుండా 15 నిమిషాల తర్వాత తగ్గించింది. ఇప్పుడు కరెక్ట్ చేసింది. విశ్వేశ్వరరావు వస్తున్నాడు బా, రామాపురం విశ్వేశ్వరరావు. అదే శాండ్ అంటాను, సిగ్నల్.
ఈ జట్టు తదుపరి భోజన విరామం 1 గంట. అందరూ గుడి దగ్గరికి పోతారు. ఆఫ్ చేయడానికి పోతారు. వేలంపాట లడ్డు వేలంపాట జరుగుతుంది. అమ్మవారి అలంకరణ వస్తువులు కూడా జరుగుతున్నాయి వేలంపాట. అందరూ అక్కడికి వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. గుడి దగ్గరికి ఎక్కడికనేది కలుషము, లడ్డు, అలంకరణ వస్తువులు వేలంపాట జరుగుతుంది. ఆసక్తి గల వారందరూ కూడా ఆ యొక్క వేలంపాటలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అదో వద్దు ఆగెందుకు ఏ తెల్లగా
తెలుగుదేశం పార్టీ మండల నాయకులు గౌరవనీయులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు ఈ యొక్క జతను ప్రారంభించవలసిందిగా రావాలన్నా ఆయన
మా అన్ననే కదా జగన్.
బ్రహ్మంగారి మఠం మండలం తెలుగుదేశం పార్టీ మండల నాయకులు చెన్నుపల్లి సుబ్బారెడ్డి గారు ఈ రోజు కార్యక్రమానికి ఆహ్వానితులుగా విచ్చేయడం జరిగింది. వారి చేతుల మీదుగా శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR BULL'S గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా.
రే ఎన్నికి జరగ
ఎందుకు బాబు ఇట్లా వస్తున్నారు? మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
నా సురేషు, లే సురేషు,
గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత 250 అడుగుల దూరాన్ని 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఇటు నిలబడుకుంటే నీ ముట్టు తీయాలా? నీ ముట్టు తీయాలా? చూడు ఇటు ఇటు నిలబడు. నా మల్లనా నువ్వు కామెంట్లో పెడతా సురేష్ పక్కా పోమని ఎందుకున్నాడు ఆడ? ఈడ కాదు, ఒకటి ఉన్నది నేను తీసి
ఆహా!
తీరా
రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULL'S గరికపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా?
సురేష్ అన్న.
మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఛత్రపతి సత్యదేవ్. ఆహా! 10వ జతల పోటీ నుంచి క్రాస్ చేస్తున్నారు. ఒక గంట భోజన విరామం అనంతరం 11వ జత రెడీగా ఉండాలి. 11వ జత బొడిచెర్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిండి నక్షత్రారెడ్డి, ధ్రువ సాయిరాం రెడ్డి గారు, బొడిచెర్ల గ్రామం, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేసుకుని రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? ఆహా! ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. రెండో స్థానానికి 50 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మొదటి స్థానముతో సమానంగా ఉన్నాయి ఐదో రౌండ్ లో.
అరే దానివల్ల స్మూత్గా పోతే కాదు. నా కింద పోతుందిరా.
1500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
400, 560.
GSR BULL'S గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయా? బాహుబలి 7 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 15 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నా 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 సైడ్ రానా. ఏయ్ ion, ఏ అయాన్.
GSR గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేతుల్లో రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్? Left. Left ఉండేదా? అన్న దూరం పోనా, నాకు సిగ్నల్ రాదు నా.
ఆహా!
ఏరా పొద్దున్న జరిగినా ఇక్కడికి రాకుండా అది.
ఆహా! ఆహా!
నా సైడ్ ఉన్నా కరీమన్నా.
ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి పెద్ద పోటీలో ఉన్నాయి.
యా పెద్దప్పా.
ఆహా! ఏ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, అమ్మవారి లడ్డు వేలం పాట, కలశము, కుంకుమ భరణి అన్ని అమ్మవారి దేవస్థానం దగ్గర వేలం పాట జరుగుతుంది. అందరూ ఔత్సాహికులందరూ కూడా అక్కడ కార్యక్రమం దగ్గర పాల్గొని జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా!
ఛత్రపతి సత్యదేవ అండి.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 1 నిమిషము 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
నా సైడ్ రానా, నా ఎనికి రానా, నువ్వు ఎనికి రానా?
2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో నిమిషం 5 సెకండ్లు వెనుకబడి రెండవ స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GSR BULLS గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
చేయాలి అంటే ఇక్కడ రెండు విషయాలతో, రెండు ఆలోచనలతో మనం పాడాలి. అది ఏంటంటే ముందు నమ్మకం. మనం ఒక మంచి కార్యక్రమానికి ముందుగా ప్రతి ఆ విషయం కూడా మీకు
సమయం 5 నిమిషాలు ఉన్నది.
ఏ పుష్ప చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు. ఆహా! 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి కేవలం 35 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నిమిషం 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GSR BULL'S గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనుమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి చెత్త పోటీలో ఉన్నాయి. వేట మొదలైంది. బతకండిరా బతకండిరా అంటే వినలేదు. రాత రాసిన బ్రహ్మదేవుడొచ్చినా ఆపలేడు. వెనకండి జరగండి, వాళ్ళు మందు చల్లుతారు మీకు. 3 నిమిషాలు సమయము లేదు మిత్రమా. శరణమా శనగబెల్ల పాశం కొత్త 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 అంటుంది.
నా కొద్దిగా వానా, కొద్దిగా
ఆహా!
నా కొద్దిగానే వానా. ఈడ ఉండే నాకు సిగ్నల్ రాదు. ఒక్కరు నీకు వాయా పానా నా కొద్దిగానే వానా. నా సుబ్బాడనా, నా ఎనికి రానా, నువ్వు ఎనికి రానా?
సమయం 2 నిమిషాలు. 12 రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానానికి 25 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. అటు చివరికి వెళ్లి తిరిగి ఒక్క అంగుళము లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 105 అడుగులు లాగితే రెండో స్థానంలో, ఈ రౌండ్ లో 105 అడుగుల దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. చూడు చూడు, ఒకవైపు చూడు. తగ్గేదేలే.
నో నారాయణ
ఉండాలి మీకు అడుగులు వచ్చాను.
సమయం ఒక్క నిమిషం ఉన్నది.
యో జగన్
వచ్చాడు.
ఆహా! కేక! ఆ చివరికి వెళ్ళి తిరిగి ఒక్కంగులం లాగితే మూడో స్థానంలో కొనసాగుతారు. నాలుగో స్థానంలో 30 సెకండ్లు,
నా సైడ్ రా నన్ను.
20,
అది మనం నో సైడ్ రానా, సైడ్ రానా,
10,
సిగ్నల్ రావడంలే.
5. సమయం పూర్తయినది.
ఉండరు పోదాం. నారాయణ స్వామి వచ్చాడు, అందరం పోదాం. యో.
శ్రీ గంగా పార్వతీ సమేత చెన్నమల్లేశ్వర స్వామి ఆశీస్సులతో GSR BULL'S గరికిపాటి శ్రీధర్ గారు, పెద్ద పులిపాక గ్రామం, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం 13 రౌండ్లు 3250 అడుగుల దూరాన్ని రెండు జతలు సమాన దూరాన్ని లాగి వీరంబుల్స్ జత, GSR జత రెండు జతలు కూడా 13 రౌండ్లు పూర్తిగా లాగి 3, 4 స్థానాల్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఒక గంట భోజన విరామం. భోజన విరామం అనంతరం 10వ జతను క్రాస్ చేస్తున్నారు. 11వ జత వారు తిండి నక్షత్రారెడ్డి గారు, ధృవసాయి ప్రకాశం జిల్లా వారు రెడీగా ఉండాలి. ఒక గంట భోజన విరామం మేము పిలుస్తామన్నా, మీరు రెడీ చేసుకొని రెడీగా ఉండండి అంతే.